పవన్ కళ్యాణ్ 9 ఏళ్లుగా పడుతున్న కష్టం పిఠాపురం ప్రజలు నెరవేరుస్తూ వచ్చేశారు. ఆఖరికి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ మారడంతో కుటుంబ సభ్యుల కృషి నెరవేరింది అంటూ ఇప్పటికే నాగబాబుతో పాటు తన భార్య అలానే మెగా కుటుంబం అంతా సంబరాలు జరుపుకుంటున్నారు. పవన్ కళ్యాణ్కి ముగ్గురు పిల్లలంటూ వెటకరించిన వారందరికీ ఒక్కసారిగా రేణు దేశానితో పాటు ఇప్పుడు మూడో భార్య సైతం షాక్ ఇస్తూ వచ్చేసింది. ప్రస్తుత భార్యతో కలిసి రేణు దేశాని గారాల కొడుకు అయిన అకిరానందన్ కలిసి ఉన్న కొన్ని విజువల్ సోషల్ మీడియాలో అందరికీ ఆకట్టుకున్నాయి. పవన్ సక్సెస్ని అందరూ కలిసి జరుపుకుంటున్నారని, వాళ్ళలో ఎటువంటి భేదాలు అభిప్రాయాలు లేవని, వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నారనే విషయాన్ని నిరూపిస్తూ వచ్చేసారు. ఇక అకిరానందన్ ఏకంగా పవన్ సక్సెస్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వచ్చేస్తున్నాడు. తండ్రి సక్సెస్ని చూసి ఏ కొడుకైనా ఎందుకు ఆనందపడకుండా ఉంటాడు? ఈ విషయం పైన రేణు దేశాన్ని సైతం ఎమోషనల్ అవుతూ తనకి అటువంటి గొప్ప తండ్రి దొరకడం అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజల కోసమే బ్రతుకుతున్న అటువంటి వ్యక్తి కోసం ఎవరైనా సరే ఎందుకు ఆనందపడకుండా ఉంటారు అంటూ రేణు చెప్పిన మాటలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్యేగా మారిపోయిన పవన్ కష్టం ఈ రోజుకి నెరవేరింది అంటూ అభిమానులు సైతం ఆనందపడుతూ సోషల్ మీడియాలో ఆనందంతో పాటు కంగ్రాచులేషన్స్ వెల్లువెత్తుతున్నాయి.